హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్ ముందుకు రావడం జరిగింది. తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న జగ్గయ్యపేట నియోజకవర్గం మరి చాలా చైతన్య చైతన్యవంతమైన నియోజకవర్గం. ఇక్కడ ప్రజలు ఎప్పుడు ఎవరిని ఆదరిస్తారనేది ఖచ్చితంగా ఈ యొక్క నియోజకవర్గం మరి తెలుగుదేశం పార్టీకి ఇప్పటివరకు కంచుకోటగా ఉంది. ఎందుకంటే గడిచిన ఎన్నికల్లో చూస్తే దాదాపు ఎక్కువసార్లు తెలుగుదేశం పార్టీ, అలాగే ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలచడం జరిగింది. మరలా కాంగ్రెస్ పార్టీ కూడా గెలవడం జరిగింది కొన్నిసార్లు. అయితే ఇప్పటివరకు ఎలక్షన్లో కూడా తెలుగుదేశం పార్టీనే అక్కడ మరి విజయం సాధిస్తూ వస్తుంది. అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మరి తెలుగుదేశం జగ్గయ్యపేట నియోజకవర్గంలో అన్ని పార్టీలు అక్కడ ఆ నలుగురు అనేవారు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఇప్పుడు మరి ఒక నేత ఏమో ముఖ్యమంత్రి స్థాయిలో మరి ఉన్నత స్థాయిలో మరి ఏదైనా పని చేయగల వ్యక్తి మరి టీడీ జనార్దన్ గారు. అలాగే ఇప్పుడు జనసేన అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు సామినేని ఉదయభాను గారు ఏదైనా మరి జనసేన పార్టీలో అత్యంత కీలకంగా మరి ఉన్నారు. అలాగే ఈయన చెప్తే మరి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కాదు అనరు. అలాగే మరి తెలుగుదేశం పార్టీలో అత్యంత సీనియర్ నాయకులు మరి పూర్వ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు మరి శ్రీ నెట్టారావు గారు, అలాగే ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గారు, వీరు నలుగురు కనుక ఖచ్చితంగా ఒకరోజు ఒక గంట టైం, ఖచ్చితంగా ఒక గంట టైం పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, అలాగే చంద్రబాబు నాయుడు గారితో పాటు వీరు నలుగురు కూర్చొని ఖచ్చితంగా జగ్గయ్యపేటకు రావాల్సిన నిధులను, అలాగే జగ్గయ్యపేటలో ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటికి కావాల్సిన మొత్తం సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం చూపవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ లేని రాజకీయ పరిస్థితి ఇప్పుడు ఉంది. అందరూ కూటమిలోనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కొన్ని వందల కోట్ల నిధులను తెచ్చి జగ్గయ్యపేట రూపురేఖలను ఖచ్చితంగా మార్చవచ్చు. అలాగే ముఖ్యంగా ప్రధాన సమస్య అయిన జగ్గయ్యపేట నియోజకవర్గంలోని కాలుష్యం, అలాగే మరి వత్సవాయి మండలంలోని పోలంపల్లి డ్యాం, మరి వైఎస్ రాజశేఖర రెడ్డికి రెండు వేల నాలుగులో మరి జలయజ్ఞంలోని కృష్ణా డిస్టిక్లోని మొదటి ప్రాజెక్ట్ అది. మరి ఇప్పటి వరకు పూర్తి చేయకపోవడం మన జగ్గయ్యపేట రాజకీయ నాయకుల చేతగనితనమే. ఇది నిజం, ఎవరు నమ్మినా నమ్మకపోయినా. అలాగే మరి లింగాల వత్సవాయి మండలంలోని లింగాల బ్రిడ్జి ఎప్పుడైతే వరద వచ్చిందో అక్కడ మరి వాహనాలు భారీ ఎత్తున రూపు ఆగిపోవటం ఇలానే జరుగుతూనే ఉంది ప్రతి సంవత్సరం. దాని మీద కొంత మరమ్మతులు చేస్తున్నారు, అంతే వదిలేస్తున్నారు. కానీ ఖచ్చితంగా దానికి శాశ్వత పరిష్కారం అనేది చూపించాల్సిన అవసరం ఉంది. అలాగే చిలకల నుంచి మరి వైరా వరకు నేషనల్ హైవేలు మరి రెండు ఉన్నాయి. అలాగే చిల్లకల్లో ఒకటి ఉంది. అక్కడ మన బోనకల్లు దాటిన తర్వాత మరొక హైవే, అంటే విజయవాడ నుంచి ఖమ్మం కొత్త హైవే వేస్తున్నారు. వీటికి గనక కనెక్ట్ చేస్తే ఖచ్చితంగా అక్కడున్న వాణిజ్యం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు ఇరుకులు లేకుండా ఖచ్చితంగా మరి అక్కడ ఏదైతే వ్యాపారాలు కూడా ఈజీగా కొనసాగుతాయి. అలాగే మరి వచ్చే మండలంలోని తాగునీటి ఇబ్బంది ఖచ్చితంగా తీరిపోతుంది. అలాగే నందిగాం మండలంలో కూడా కొన్ని గ్రామాలకు తాగునీటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఆటోనగర్, జగ్గయ్యపేటలోని ఆటోనగర్ సమస్య కూడా తీరిపోతుంది. ఇది ఎప్పుడు తీరుతుందంటే ఖచ్చితంగా కూటమిలోని నలుగురు నాయకులు కూర్చొని ఖచ్చితంగా ఒక్కరోజు ఒక గంట ఖచ్చితంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో, నారా లోకేష్ గారితో కూర్చొని ఖచ్చితంగా మాట్లాడితేనే ఖచ్చితంగా ఇది అయిద్ది. ఏదైతే ఇప్పుడు చెప్తున్నారు శ్రీరామ్ తాతయ్య గారు మేము చేస్తున్నాం చేస్తున్నామని, మరి చేస్తూనే ఉంటారు, ఎన్ని సంవత్సరాలు చేస్తుంటారు తెలియదు. కానీ ఖచ్చితంగా మరి ఆయనైతే ప్రయత్నిస్తున్నారు ఎమ్మెల్యే గారు, కానీ మరి నిధులైతే ఉదారంగా రావట్లేదు. అలాగే ఇంకొక సమస్య ఉంది, జగ్గయ్యపేటకు కృష్ణా జిల్లాను తీసుకురావాలని వేదాద్రి ఎత్తిపోతల పథకాన్ని రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడు దాన్ని ప్రారంభించారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని అటకెక్కించింది. అయితే ఇప్పుడు ఈ నలుగురు నాయకులు పూనుకొని ఖచ్చితంగా జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని మరి అభివృద్ధి చేయడానికి వారికి కావాల్సిన నిధులను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాలని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఒప్పించి ఖచ్చితంగా మరి నిధులు తీసుకురావాలని కోరుకుంటూ thank you.